ఫ్రెండ్స్, దసరా కానుకగా రేపటి నుండే ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు వేల రూపాయల bonus. Welcome to big breaking news channel. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులకు, ముఖ్యంగా Singareni సంస్థ యొక్క ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్తను తెలియజేయడం జరిగింది. ఈ దసరా కానుకగా ఐదు వేల రూపాయల bonus వారికి ఇచ్చే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఈరోజు లేదా రేపటి వరకు ఈ ఐదు వేల bonus అనేది ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఇది శుభవార్తగానే చెప్పుకోవచ్చు. మరి పెండింగ్ డిఏలు కూడా అత్యంత త్వరితగతంగా ఆమోదించే దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఎనిమిదవ వేతన సవరణ సంఘం తర్వాత కేంద్ర ప్రభుత్వం భారీ మోతాదులలో ఉద్యోగుల యొక్క జీతభత్యాలను కూడా పెంచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుకగా ముఖ్యంగా Singareni వారికి ఐదు వేల రూపాయల bonus ఇవ్వడం ద్వారా దాదాపు లక్షల మంది ఉద్యోగులకు ఇది వర్తించనుంది. మరి దసరా కానుకగా Singareni ప్రభుత్వ ఉద్యోగులకు bonus తో పాటు మిగతా సంస్థల్లో కూడా ఇవ్వాలని కోరుతున్నారు.